హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఈరోజు మన ఛానల్లో సొరకాయతోటి తపాల్ చెక్కలు ప్రిపేర్ చేశానండి. వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేదంటే ఈవినింగ్ టైంలో స్నాక్గా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే వీటిని రెండు రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి, రెండు మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోవాలి. మీకు కారానికి తగినట్లుగా వేసుకోండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి ఎక్కువ స్పైసీగా లేవు, అందుకని మూడు తీసుకున్నాను. వీటిని కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి మూడు కప్పులు వరిపిండి తీసుకున్నాను. అందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూను జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్టు, ఒక కప్పు సొరకాయ తురుము వేసుకోవాలి. మూడు కప్పులు బియ్యం పిండి తీసుకున్నానండి. అందులోకి ఒక కప్పు సొరకాయ తురుము వేసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఒక గంట సేపు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకున్నాను. మీరు కావాలంటే పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. వీటన్నిటిని నీళ్లు పోయకుండా ఒకసారి పిండిని అంతటిని బాగా కలుపుకోవాలి. మీరు ఇందులోకి కావాలంటే రెండు స్పూన్ల వరకు నువ్వులు కూడా వేసి కలుపుకోవచ్చు. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని చపాతీ ముద్ద కంటే కూడా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకున్నారంటే చెక్కలు గట్టిగా వస్తాయి, అందుకని కొంచెం స్మూత్గా సాఫ్ట్గా కలుపుకోండి. తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ తీసుకొని చిన్న చిన్న ఉండలు తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా చేతితోటి వెడల్పుగా ప్రెస్ చేసుకొని మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా ఒత్తుకోవాలి. నేను మరొకటి కూడా ప్రెస్ చేసి చూపిస్తున్నాను. మీరు కావాలంటే చెక్కలు చేసే ప్రెస్ ఉంటుంది కదా, దాంట్లో అయినా పెట్టి ప్రెస్ చేసుకోండి. ఈ విధంగా పల్చగా కాకుండా అలా అని మందంగా కాకుండా ప్రెస్ చేసి పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చెక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నేను ఒకేసారి నాలుగు చెక్కల్ని వేసి ఫ్రై చేశాను. ఇలా వేసుకున్నామంటే చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్లో వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కదిలించకుండా ఉంచి తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని వీటిని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కదిలించుకుంటూ ఫ్రై చేసుకోండి. అలాగే మంటని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత కొన్ని చెక్కల్ని నూనె లేకుండా కూడా ప్రిపేర్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు ఈ నూనెలో చెక్కలు బాగా మంచి కలర్ వచ్చాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకుందాము.
చూసారుగా, చాలా ఈజీగా టేస్టీగా సొరకాయతో మనం చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత కడాయిలో ఆయిల్ అంతా తీసేసి అదే కడాయిలో మరొక నాలుగు చెక్కల్ని వేసి రోస్ట్ చేసుకుందాము. వీటికి ఎక్కువ ఆయిల్ పట్టదు. అంచులం బట్టి కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు ఆరు నిమిషాల పాటు మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత రెండో వైపు కూడా రొటేట్ చేసుకొని మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు కాల్చుకున్నారంటే మనం ఆయిల్ లేకుండా కూడా ఈ సొరకాయ చెక్కల్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే సొరకాయ తపాల చెక్కలు రెడీ అయిపోయినాయి. చూసారుగా, చాలా సాఫ్ట్గా అలాగే మెత్తగా టేస్టీగా వచ్చాయి. ఈ చెక్కల్లో సొరకాయ వేసామని చెప్తే కానీ తెలియదండి. అలాగే పిల్లలకి సర్వ్ చేసేటప్పుడు కొంచెం ఏదైనా టమాటా సాస్ లాంటిది ఇచ్చి సర్వ్ చేశారంటే పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఆయిల్ లేకుండా రోస్ట్ చేసిన చెక్కలు కూడా చాలా సాఫ్ట్గా వచ్చాయండి.